చెప్తా. ఇంకా నేనైతే ఇంకా ఏ డెబ్బై రూపాయలు అయితే మంచిగా చెప్తున్నా.
నువ్వు
నేను కోపం అయితే పంచోని కాను, కట్టే ఇరుగుతుంది మీద, పంచోని కాను, కట్టే ఇరుగుతుంది మీద. మేడ ఇరవై కూడా కొట్టకు.
పో నడు పో.
అరే మాట మళ్ళా కోపం అయితే కొట్టేదాకా చూడకోవా, కోపం అయితే కొట్టేదాకా చూడకోవా.
Hi friends, welcome back to our channel Mini Star Sagar vlogs.
So అయితే చాలామంది మొన్న పెట్టిన వీడియోస్కి అయితే చాలా అంటే చాలా మంచి కామెంట్లు అయితే వచ్చినాయి మా నాన్న చిన్న వీడియోస్కి. మీ డాడీ మంచిగా ఉన్నాడు బ్రో, మీ డాడీ హీరో లెక్కున్నాడు, మీ డాడీ నీకన్నా మంచిగా ఉన్నాడు బ్రో అని కామెంట్లు వచ్చినాయి. ఇక ఆ కామెంట్లను చూస్తే ఆ కామెంట్లు చదివిన కొద్దీ నా ఫేస్లో ఇదే స్మైల్ కనబడుతుంది నాకైతే. ఆ వన్ వీక్ మొత్తం గట్లనే అనిపించింది. ఇక అట్లాంటి పాజిటివ్ కామెంట్లు మంచి కామెంట్లు పెడితే మాకు మంచిగా అనిపిస్తుంది. ఒక్క కామెంట్ బ్యాడ్గా పెట్టినా అరే ఈ మాట అన్నాడు ఏంది చీ చీ అని అనిపిస్తుంది. తర్వాత ఏమనిపిస్తుంది అంటే వంద కామెంట్లలో ఒక్కటే తిట్టిండు కదా, ఇక వాడిని పట్టించుకోవద్దు, వాడిని పట్టించుకుంటే మా లైఫ్ ముందుకు సాగదని ఇక ఆ కామెంట్ మేము పట్టించుకోము, ఇడిచి పెడతాము. ఇక మీకు ఈ తమిళ చూస్తే అర్థమైపోయి ఉంటుంది మా నాన్న మీద అయితే ప్రాంక్ చేయాలనుకుంటున్నాం.
Prank చేయబోతున్నా.
ఇక అయితే ఏం ప్రాంక్ అంటే రొటీన్ ప్రాంకే. ఇక మా నాన్న మీద నేను ఇంకొక వైఫ్ని తెచ్చుకుంటా, నాకు జానొద్దు అని అంట. ఇక మా నాన్న పెద్ద మనిషి కాబట్టి వాళ్ళకి తప్పు అవు తప్పు వెళ్తుంది కాబట్టి నా మా నాన్న రియాక్షన్ వేరే ఉంటుంది. నాకు తెలిసిన ఫైర్ మీద ఉంటాడు, తెలిసిన ఫైర్ మీద ఉంటాడు. ఎందుకంటే పెద్ద మనుషులకు అన్నీ తెలుస్తాయి కదా, తప్ప ఇది తప్ప అవు తప్ప అని ఉంటాయి కదా, అది మా నాన్నకు బాగా తెలుసు. నన్ను నాకు తెలిసినంతవరకు అయితే ఇలా బాగా బుగ్గేస్తాడు నన్ను. ఇక జాను అంటే యాక్టింగ్ అయితే మంచిగా ఉండాలి, జాన్ యాక్టింగ్ మంచిగా ఉంది అనుకో ఇంకా మా నాన్న ఎక్కువ పెడతాడు. జాన్ అని అనుకో నార్మల్గా అంటాడు. ఇక ఎప్పుడైతే మేము యాక్టింగ్ స్టార్ట్ చేస్తున్నాం, నువ్వైతే మంచిగా ఓకేనా. ఇదైతే మా నాన్న ఫోన్ కనబడుకుంటే అయితే ఇట్లా పెట్టుకున్నాను అన్నమాట, మా నాన్న కనబడద్దుగా ఎటు చేసి ఫోన్ అయితే. ఓకే స్టార్ట్ చేద్దాం. ఇక మంచి మంచి ప్రాంకులు మా నాన్న మీద తీసుకుంటూనే ఉంటా. ఇది ప్రాంక్ అని చెప్పొద్దు నువ్వు లాస్ట్ కూడా, ఓకేనా. నేను పోతాను లాస్ట్ వరకు, ఏ చల్ నేను పోతాను పో, ఇక నువ్వు ప్రాంక్ అని అని చెప్పవు, ఓకేనా. ఇక స్టార్ట్ చేద్దాం. పిచ్చి పిచ్చి ఎందుకు కొడుతున్నావు?
ఏమైంది? నువ్వు కొడుతున్నావు,
అట్లే కొడతా నేను. పిచ్చి పిచ్చి ఎందుకు కొడుతున్నావు? నాడు
నేను ఎడుకున్నాను కదా. నేను పోను,
ఓ ఏడుకన్నా
నేను పోను. నేను మామయ్యకి చెప్తా చూడు, మామయ్యకి చెప్తా చూడు,
చెప్పుకో చెప్పుకో పాప
చెప్తా.
చెప్పుకో.
మామయ్య ఒకసారి రావా?
ఏంటిది
ఏమో పిచ్చి పిచ్చి వరుతుండ అంతా.
దేనికి?
ఏమో ఏమన్నా నీకు తెలదా?
నేనేమన్నా ఏం చెప్పు, ఏమో రేపు ఎవరినా
ఇంకా పెళ్లి చేసుకుంటాడంట, ఇంకా పెళ్లి చేసుకుంటాడంట.
బావు చేసుకుంటా, బావు చేసుకుంటా.
ఇంకో పెళ్లి చేసుకుంటావు, ఇంకో పెళ్ళి ఇంకో పెళ్ళి చేసుకుంటావా? మంచిది కట్టిన చేసుకుంటాడు, మంచిది కట్టిన చేసుకుంటాడు.
ఎందుకు చేసుకోను? చేసుకుంటా, నాకు ఇది అద్దు,
ఎందుకు ఆ దేవాన్ని
ఇది నాకు బోరు కొట్టింది, నాకు అద్దు. ఇది
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పెళ్ళాం బోరు కొడుతుందా? పెళ్ళాం బోరు కొడుతుందా?
బోరు కొట్టింది కదా, బోరు కొట్టిందని ఇంకో దాన్ని చేసుకుంటా అంటున్నా.
పెళ్ళాం బోరు కొడతా చేసుకుంటే ప్రేమించే పెళ్లి చేసుకుంటుంది, అద్దన కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. మళ్ళీ అదంటే ఎట్లా?
అద్దంటున్నా పో,
నేను ఎందుకు పోతాను?
పోకపోతే ఉండు మరి, ఇద్దరు కలిసి ఉండు.
ఏంది
ఇద్దరే ఇది ఒక్కరిని చేసుకున్నాను ఒక్కదాన్ని చేసుకుంటే మళ్ళీ ఇద్దరు ఎందుకు నీకు? అది కాదంటే ఇంకో ఇది, అది కాదంటే మరి అది కాదంటే తీసి పెడతావు, ఇంకోది కాదంటే అట్లాంటి వర్రకు అట్లాంటి పనులు చేయకు.
అట్లా ఉంటుంది. దాన్ని అట్లా వేసి పెడతా, దాన్ని అట్లా వేసి పెడతా.
మంచిగా చక్కగా బతుకురు. ఇంట్లో ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? లొల్లి ఎవరు పెట్టుకుంటారు? జబర్దగా ఉండరు. తిన్న అర్థలే
చిన్న అరుడు కాదు, నాకు ఇది నచ్చలేదు, నేను ఇంకొక దాన్ని చేసుకుంటా, బరాబర్ చేసుకుంటా, చేసుకుంటా అంతే.
ఎందుకు చేసుకుంటావు? దేని గురించి చేసుకుంటావు?
నచ్చలే అంటున్నా, బుర్ర కొట్టింది అంటున్నావు.
ఎందుకు నాకు నచ్చగానే చేసుకున్నావు పెళ్ళి అప్పుడు చూసుకొని
ఏ అప్పుడు గట్నే, అప్పుడు నచ్చింది, ఇప్పుడు నచ్చలేదు ఎందుకో మరి నాకు.
ఎందుకు నచ్చుతుంది?
గంతే నేను
పోలీస్ స్టేషన్ పోతే మంచిగా నచ్చకూడదు అక్కడ, పోలీస్ స్టేషన్ పోతే మంచిగా నచ్చకూడదు అక్కడ,
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
మంచిగా దొక్కుతారు, ఇడిచి పెడతారు.
తొక్కిన మంచిది, తీస్తే మంచిది. ఐదు సంవత్సరం జైలు ఉన్నా మంచిది, నాకు ఇది అద్దు.
ఆడ కట్టిన అవుతాడమ్మా నేను నీకు ఎందుకు బాధ? అది ఎట్లా కొడతాడు? పిజ్జా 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 ముండ కొడతాడు, అంత పాలు ముండ కూడా తయారయ్యాడు.
ఏం కాదు, నువ్వు ఎంత తిన్నా కదా నేను చేసుకుంటా అంటే చేసుకుంటా.
ఎందుకు చేసుకుంటావు? ఏమన్నా వాళ్ళ అమ్మ నాన్న తెలితే, వాళ్ళ అన్నదమ్ములే తెలితే ఫైటింగ్ కావాలని చూస్తున్నావా? ఫైటింగ్ కావాలని చూస్తున్నావా? లొల్లులు కావాలని చూస్తున్నావా?
కానీ కానీ గొడవైనా మంచిది.
మరి అసలు ఎందుకు చేసుకున్నావు మరి నన్ను? ఇంకో దాన్ని చేసుకున్నా అప్పుడే అంటే అయిపోవు, నేను రాకపోతుండే ఇక.
నచ్చినవుగా నేనేమంటున్నా, ఉంటే ఉండు, ఇంకొక చేసుకుంటా, ఇద్దరి దగ్గర ఉంటా.
నీకు తెలుసు.
చంపుతా, ఏం మాట్లాడుతున్నావు?
ఏ నాటకం అవుతున్నావా? ఏ నాటకం అవుతున్నావా?
మళ్ళీ కూడా ఎట్లా మాట్లాడుతున్నా, మూతి మూతి వలుగుతుంది అంటుంది.
మరి వలదు అంటే ఎట్లా? నువ్వు అన్నదానికి ఇంకొక చబ్బి వారి ఉంటుంది ఎట్లా అంటే, చబ్బి వారి ఉంటుంది ఎట్లా అంటే అనదా?
ఎందుకంటే
చేసుకున్న భార్య అన్నప్పుడు ఇంకోళ్ళు అంటారు, ఎవరితో తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నాకు ఇంకో పెళ్ళం కావాలంటే నాకనే అవుతున్నావు.
నాకు ఇది అద్దు, ఇది అద్దు అంటే అద్దు.
పిస పిస దెంగే మంచిగా భార్య భర్తలు అవిగా బతుకురే ఇంట్లో బుగ్గలు తినకుండా బతుకురు అంటే పెద్ద నాకు ఇది వద్దు ఇంకోటి మంచిగా ఉన్నది అంటే చేసుకున్న పెళ్ళ మంచిది, ఉంచుకున్నది వేస్ట్ అయ్యేది. దరి చేసుకున్న పెళ్ళ మంచిది, ఉంచుకున్నది వేస్ట్ అయ్యేది, దరిద్రంగా ఉండేది. అయినా
ఫస్ట్ నాకు పెళ్ళి ఎందుకు చేసుకున్నా నాకు అర్థమవుతుంది.
ఉంచుకోవడానికి వచ్చిందా పెళ్లి చేసుకోవడానికి వచ్చిందా? ప్రేమించి పెళ్లి చేసుకున్నావు నువ్వు, ఎంట వాడి ఎంట వాడి తిరిగి మంచి అమ్మాయిని చూస్తే అద్దాన్ని ఆ అమ్మాయి కావాలంటే ఆ అమ్మాయి చేసి ఇక బతకడానికి మంచిగా ఉండా అంటే దానికి ఒక నాకు అద్దు మంచిగా లేదు, ఓ బిడ్డనే అన్నావు, సిగ్గు లేదురా
పెళ్లి పెళ్లి చేసుకు పెళ్లి చేసుకున్నాక ఇంకొక పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు, ఏమైనా అవుతున్నాయా?
అట్లా అనుకుంటారా? ఓడో చెడిపోతున్నా అని ఇంకో చెడిపోతారట. మంచి పేరు సంపాదించుకున్నావు, ఇట్లాంటి చెడుకునేందుకు వచ్చింది వాళ్ళు మూడోడు. అట్లాంటి పని చేయి, భార్య నడుగు బతుకు మంచిగా, తెలివి లేదు.
అద్దు అద్దు నాన్న, అద్దు దాని నాకు ఇది అద్దు అంటే అద్దు అంతే.
ఎందుకు దేనికద్దు ఏమంటుంది? అరే అంటుందా, తొర అంటుందా, ఇంకా గలీజ్ మాటలు వస్తుందా? మాకైతే మంచిగా ఉంటుంది, అత్తకు మంచిగా ఉంటుంది, మామకు మంచిగా ఉంటున్నది, బట్టలు పెడుతుంది, కూరగాయలు పోతుంది, అన్నం అంటుంది, అన్నం తినమామయ్య అంటుంది, పల్లెం కడుగుతుంది. ఇంతకంటే మాకు ఎక్కువ ఉన్నది.
అట్లుంటే మంచిదేనా ఇక? ఏమో మరి నాకు అది అన్ని పనులు చెప్తుంది కరెక్టే కానీ నాకు ఇది
మంచిది, ఇంకేంది అట్లుంటే మంచిది కదా. భార్య మంచిగా బతు బతుకుతలేరా? అట్లా బతకాలి.
నాకైతే ఇది అద్దు. పో ఇంట్లో పో, ఇంట్లో పోతే ఇంట్లో పో, లేదంటే బయటకు పోతే బయటకు పో, నీ ఇష్టం అది. ఇప్పుడు ఉంటా అంటే ఉంటా అంటే ఇద్దరు ఉండరు, నేను ఖచ్చితంగా బరబ్బరి చేసుకుంటా.
అదంతా కాదమ్మా, అట్టి మాటలే కొడతాడు, అట్లా పోతే పిసోడు కొడతాడు, అంత పిస పిస మాట్లాడుతూ నా నా ఇజ్జత్ ఇచ్చడానికి పుట్టిండు. కానీ నువ్వు ఇంట్లోకి వాడు పోతే పోని, అవసరమైతే బాగా నేను దాతమో అత్తమ్మ బిడ్డనే బిడ్డ లెక్క చూసుకుంటూ నేను బిడ్డ లెక్క చూసుకుంటున్నా, ఇంకేందుకు బాధ? ఆడు కట్టిన పోతాడు, ఏ పాటికి పోతాడో పోని, తిరిగి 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 రా, ఎటు పోతాడో పోని, అది పోతాడు రమ్మను, అట్లా చూస్తాడు.
సరే మరి అట్ల అట్లనే ఇంటికాడ ఉండవు, నేను తిరిగి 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 వస్తా, ఓకేనా?
ఆ పో, నువ్వు ఎటు పోతావు పో, యువతతో ఇటు తీసుకురా, అప్పుడు దాని సంగతి నీ సంగతి చెప్తా.
అని ఇప్పుడు
మరి మంచిగా ఉండరా అంటే ఏదో తిట్టుకుంటా అది ఒకటి ఒకటి అనుకుంటా ఉంటే అయిపోయా.
నాకు అద్దు నాన్న, ఇది అద్దు.
తప్పమ్మా నీకు ఏదంటే అది ఉన్న పో, నీకు ఎందుకు బాధపడతావు పో.
అగో నాకు అద్దంటే నువ్వు గిట్ట మాట్లాడుతున్నావేంది?
అద్దాని కాదు, ఉండాలంటే చేసుకొచ్చుకున్నావు, బిడ్డ తల్లి అయింది, పిస చేస్తున్నావు అంతా పాలు మూడవడుగా చెప్తే అర్థం కాదు నీకు.
పిస పిస చెప్తలే నేను, నేను బరబ్బరి ఎంతమంది చేసుకుంటలేరు
చెప్తున్నావు నువ్వు అన్ని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఎంతమంది అంటే వాళ్ళు వాళ్ళు అవలే వాళ్ళు, నువ్వు అవలే కానీ
అవులాగాని అనుకో. ఇక
వాళ్ళు అవలే వాళ్ళైతే నువ్వు అవలే కానీ మంచి ఏదో మంచి పేరు సంపాదించి మంచిగా బతుకురా అంటే అది కావాలి, ఇది కావాలి, వచ్చిన వాళ్ళు కావాలి, పోయింది కావాలి, అట్లా వచ్చింది కావాలి.
ఇగో నాకు ఒక అమ్మాయి అంటే బాగా నచ్చింది, అమ్మాయిని తెచ్చుకుంటా.
అమ్మ యువతో రమ్మనేది వచ్చినాక దాని సంగతి మేము చెప్తాం.
ఏమంటావు ఏమంటావు?
అది రమ్మనేది ఎట్లా వస్తుందో వచ్చి గీ గీ అడుగు పెట్టవని ఇంకా అమ్మకు తెలిస్తే ఇప్పుడు పొట్టు పొట్టు చంపుతుంది, ఈ పంట వాళ్ళు తింటుంది ఇంకా.
దాన్ని ఏమనలేరు మీరు.
నువ్వు రమ్మ తీసుకురమ్మనుకో, ఆ పోలీసు కానీ ఎస్పీ కానీ తీసుకురాకపోతాని కానిస్టేబుల్ పెద్ద నౌకరు అది, డ్రెస్ వేసేంత వరకు ఇచ్చేది అది.
అది ఒక పోలీసే, ఆమె కానిస్టేబుల్ చెప్తుంది, కానిస్టేబుల్ జాబ్.
ఏమనుకుంటున్నావు? కానిస్టేబుల్ అంటే కానిస్టేబుల్ భయపడుతున్నావు. కానిస్టేబుల్ ఆమెకు న్యాయం జరుగుతలేదా? ఆమె డ్యూటీ ఎక్కిన ఆమెకు న్యాయం జరగదా? మరి ఇంకో ఆమె అన్యాయం చేస్తే నాకు కూడా అన్యాయం జరుగుతా ఆమె అనుకోదా?
ఆమె నెలకు నలభై యాభై సంపాదిస్తుంది. బట్ నేను కూర్చొని తినచ్చు, నేను కూర్చొని తినచ్చు.
ఆహా ఆహా మంచిది. కూర్చొని తిన ఆడేది మేము మొత్తం చూసినాం. ఇట్లాంటిది మంచిది. ఇంకా జాబ్ సంపాదించింది మంచిదే మంచిదే కానీ ఆమె ఇంకో పెళ్లి చేసుకున్నాం. నీ తరపున ఇంకో వెయ్యి రెండు వేలు పదివేలు కట్నం వేసిరా ఇంకో పెళ్లి చేసుకున్నాం.
అద్దు. ఏ నువ్వు బయటకు
నేను ఎందుకు పోతా?
పోరు, ఇంట్లో బయటకు ఉంటా అంటే ఇద్దరు ఉండరు, లేదంటే వెళ్ళిపో.
ఎట్లెట్ట పోతుంది ఆమె, ఎట్లెట్ట నువ్వు ఎట్లా తీసుకొచ్చుకున్నావో అట్లా మంచి సాంప్రదాయంగా విడిచిపెట్టుకో. నువ్వు ఎట్లా ఆమెను తీసుకొచ్చుకున్నావో సాంప్రదాయంగా అట్లే తీసిపెట్టు.
బస్ మీద వచ్చింది, బస్ మీద బస్ మీద వచ్చింది, బస్ మీద
బస్సు పెట్టు. బస్సు బస్సు మీద పోతుంటారా? ఆ బుజ్జిని చేస్తావు పాపని నువ్వే తాగుతావు, పాలు చేస్తావా?
ఏం చదువుకుంటా పో, డబ్బా పాలు పెడతా.
డబ్బా పాలు డబ్బా పాలు వాళ్ళు తాగుతారా? డబ్బా పాలు తాగిన పిల్లలు ఎట్లుంటారు?
ఏం చదవరు
మనిషి పాలు తాగిన పిల్లలు ఎట్లుంటారు? తల్లి పాలు తాగినాయి.
అంతేనా? నాకైతే అద్దు అంతే.
నువ్వు ఏ ఊరకుండా సఫా నోరు మూసి సఫ లేకుండా అనవసరంగా కట్టెలు అవుతున్నట్టే బాగా ఇబ్బంది వాళ్ళు తింటావు అనుకుంటున్నావు. అని
ఏయ్ నువ్వు నడు, ఉంటావా మరి?
నేను నడా.
ఇద్దరు ఉండుర్రి.
ఉండే ఏం చేస్తాడో చేసుకున్నామా, ఎటు తిరుగుతాడో తిరిగి రండి.
తెచ్చుకుంటే ఏం చేస్తారు మరి?
నువ్వు తిరిగి రాపో, నువ్వు ఆల్ ఇండియా తిరిగి రా, తిరిగి తిరిగి మళ్ళీ ఎవరి కాసి ఎక్కడ కాలు పట్టుకుంటావో నీకు ఏర్పడుతుంది కథ అంతా.
కా ఇప్పుడు నీ ఇంట్లో తెచ్చుకుంటే ఏం చేస్తారు?
ఇంట్లో తీసుకొస్తే మేము ఉన్నాం అక్కడ తరిమి తరిమి కొట్టడానికి.
కొడతారా? అస్సలు కొట్టలేరు. నేను ఉండగా ఎట్లా కొడతారు?
అస్సలు కొడతాం మేము. అత్త మామ తలుచుకుంటే పొట్టు పొట్టు చంపుతాం, ఆమెతోటే కొట్టిపిస్తాం, నీ భార్యతోటే కొట్టిపిస్తామని.
కొడతా?
కొడతా, కొట్టు కొట్టు కొడతా, కొడతా, కొట్టు కొట్టు కొడతా.
ఎందుకు కొడతావు? ఎట్లా కొడతావు?
చేస్తా.
చీపిరి వాటి చీపిరి వాటి కొడుతుంది ఎక్కువ మాట్లాడితే. ఏమనుకున్నావు ఆడదంటే ఏమనుకున్నావు? బొమ్మరీలు అనుకుంటున్నావు. దీన్ని చేసుకొని ఇడిచిపెట్టి ఇంకో దాన్ని చేసుకొని ఇడిచిపెట్టి అది ఎంత పేరు
ఇగో నువ్వెన్నో పెద్ద నువ్వు పెద్ద మనిషివి, ఎన్నో పంచాయతీ చేసినావు.
చేసినాం.
చేసినప్పుడు వాళ్ళు రెండో పెళ్లి చేసుకుంటే ఏమన్నా అన్నారు?
రెండో ఎందుకన్నారు?
ఏమంటారు ఎట్లా?
ఇంకా పెద్ద మనుషులు కూడా దెబ్బలు పడే రోజులు ఉన్నాయి మాకు. పోలీసుల వేసినాం, వేరే పెళ్లి చేద్దామని పోతే పెద్ద మనుషులు కూడా కేసులు అయినాయి. ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించడం మేము. ఏమనుకుంటావు రెండో పెళ్ళి అంటే? వచ్చిందని మంచిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మంచిగా బతుకు, ఓర నోరు మోయి.
పో
నువ్వు ఆమె వెళ్ళిపోదు, మేము ఆదుకుంటాం అవసరం అయితే.
పో,
నువ్వు వెళ్ళిపో అవసరం అయితే, నువ్వు వెళ్ళిపో అవసరం అయితే వెళ్ళిపో.
నేను ఎందుకు వెళ్ళిపోతా?
నీకు ఏది నా ఆస్తిని ఒక్క రూపాయి ఉన్నాయని ఆమెకు నీ బిడ్డకి రాసిస్తాం. నీకు ఒక్క రూపాయి ఆమెకే ఆ తక్కువ మనవరాలకి నీకు లేదు, నీకు ఇయ్యరు.
దానికి ఎందుకు ఇస్తావు? ఎందుకు ఇస్తావు? నేను ఉన్నప్పుడు నాకైతే కానీ ఆయనకి ఎందుకు ఇస్తావు?
ఆ తక్కువ మనమరాలకే. నువ్వు ఏ కోట్ల తీసుకొస్తావో తీసుకురా.
నేను ఏమంటున్నా, నేను నేను సంపాదించి కూడా ఇస్తాంటున్నా. దాని దగ్గర ఉంటా, నీ దగ్గర ఉంటా. కా కావాల్సిన ఒకటే, నేను ఇద్దరిని ఒక కాడ ఉంచా.
అట్లా అది తప్పది. ఎవ్వరు ఏం చేసినా ఒకడే భార్య ఒక భార్య, రామునికి ఒకడే భార్య అన్నట్టు గట్లనే ఉండు, సీతాదేవి అన్నట్టు ఉండు.
అద్దు నాకు.
కాదనుకుంటావా నాకు ఈ భార్య ఇంకో భార్య అనుకో, చక్క ఇల్లు ఉన్న సంత మీ మా నీ బిడ్డ భార్య రాసి పెడతా, భార్య పెడతా రాసి పెడతా. పో.
ఉంటావా?
ఉంటుందో
ఉంటా.
అంటే ఆస్తికి నా
ఆస్తికి కాదు, మామయ్య సపోర్ట్కి, మామయ్య సపోర్ట్కి.
అబ్బో అత్తమామ ఇద్దరు సపోర్ట్ ఉంటారు, బాగా వంగుతున్నావు కాను.
అబ్బో కాదు,
మరి
ఉంటేనే ఇక పొంగుతున్నా బాగా.
మరి లేకపోతే తీసుకొచ్చి పో అమ్మ బిడ్డని కనుక్కున్నావు వెళ్ళిపోవడం. తప్పు చేస్తే ఇది తప్పు చేశాను చెప్పు, అన్నం పెడతలేదు నాన్న టైంకు నాకు
నాకు కావాలి చెప్పకూడదు, నాకు ఇది అద్దంటే అద్దు అంతే.
అదంటే నువ్వు వెళ్ళు తెంగాయి, అదంటే నువ్వు వెళ్ళు తెంగాయి, నువ్వే తెంగాయి, లేదు నువ్వే తెంగాయి పో, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
నేనే నేను ఎందుకు వెళ్ళిపోతా? అది వెళ్ళిపోతుంది. నువ్వు నా ఇంట్లో ఉండకు అంతే. నా ఇంట్లో ఉండకు పో, నా ఇంట్లో ఉండకు పో అన్నా.
అరే మళ్ళీ చెప్తున్న కోపాటు కొట్టేదాకా చూడవు, నువ్వు చక్కగా వెళ్ళిపో, నువ్వు ఏ నువ్వు వెళ్ళు అంటే నువ్వు కథం, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళకు కదా ఉంటుంది మా ఇంట్లో, మా కోడలు మా ఇంట్లో ఉంటుంది, నువ్వు వెళ్ళు వెళ్ళిపో.
నా నా ఇంట్లో ఉండద్దు. ఇది ఉంటే ఇది ఉంటే ఇది ఉంటే నేను ఇంట్లో ఉండా. ఎందుకుంటుంది నీ కొడుకు ఇంటికాడ? కొడుకు నీ కొడుకు లేదు ఇంటికాడ, ఎందుకు అది ఉంటుంది?
ఉంటుంది. నా కోడలు నేను అక్కడ మెచ్చి మెప్పించి పెద్ద మనుషులతో ఆధారపెట్టి ఆ అమ్మాయిని చేతిలో పెడితే తీసుకొని వచ్చినాం, మంచిగా బతికిరు, ఒక పాపను కన్నారు. ఆ పాపనే మేము చదువుకుంటాం. ఆ బిడ్డ మనవరాలంటే ఇది బిడ్డ లెక్క మేము చూసుకుంటాం.
అరే నాకు అది అద్దన్నప్పుడు ఇంట్లో ఉండుకొని మీరేం చేసుకుంటారు?
అర్థట్లేదు, నేను నా భర్త కావాలంటుంది, నువ్వెందుకు అది అంటావు?
నేను అద్దంటున్నా, నేను దాన్ని నాకు నచ్చలేదు, బోరు కొట్టింది అంతే.
సరే నేను వస్తే బోరు కొడుతుంది, ఏం తప్పు చేసింది చెప్పు, ఏం తప్పు చేసింది?
తప్పు అయిపోయి నాకు బోరు కొట్టింది అద్దిగా, నాకు అది అద్దు.
ఎందుకు బోరు కొడుతుంది? ఎందుకు బోరు కొడుతుంది? చేసుకున్న పెళ్ళాం బోరు కొట్టాడు ఈ ప్రపంచంలో ఉన్నారు అడిగాకు. పెళ్ళాం మంచి భార్య బోరు కొడుతుందని ఈ ప్రపంచంలో అడిగి వచ్చినాక కరెక్టరా బాబు, నీ ఫ్రెండ్స్ ఉన్నారుగా, కరెక్టరా బాబు పెళ్ళాం బోరు కొడితే ఇడిస పెట్టాలని అన్నాడు ఒక్క మాట అనిపి నాకు చెప్పు. పో అదిగో
నేను పోను పోను పోను
ఓ ఓ ఇంట్లో ఉండవు చక్కనాడు. ఓ
ఏ నువ్వు నువ్వు రామ్మా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు పోతే నువ్వు
పోతావా పోవా?
పోదు.
నేను పోను.
నీ బట్టలని
ఆ బట్టలు కానీ అది కానీ ఇది కానీ బ్యాగ్ కానీ ఏది వారేసినా కానీ ఇంకో బట్టలు కొంటాను నేను.
నాకు అద్దన్నప్పుడు అది అద్దన్నప్పుడు నేను ఇంట్లో ఉంచుకొని ఏం చేయాలి నేను దాన్ని?
నువ్వు వద్దన్నప్పుడు నువ్వు వెళ్ళిపో, అక్కడ ఆమె వెళ్ళిపోదు.
ఎందుకు వెళ్ళిపోదు?
పాప పాప ఉన్నది, ఆ గుణం తప్పు చెప్పు. బోలు తోతలేదా, బట్టలు వింటలేదా, బాతలు వింటలేదా, చేసుకున్న భర్త అత్త వేలకు టైం తీసుకుంటలేదా?
అన్నీ కరెక్టే ఉన్నాయి,
మరి అన్ని కరెక్ట్ బాగా ఎందుకు అంటున్నావు? పిసలేసింది నీకు?
అలాగే కరెక్టే ఉన్నాయి.
మరి అన్ని కరెక్ట్ బాగా ఎందుకు అంటున్నావు? పిసలేసింది నీకు?
అలాగే నచ్చలే బోరు కొడుతుంది అంటున్నా కదా నీ.
అరే ఎందుకు నచ్చుతలేదు? పిచ్చిలు ఎత్తేనే అంటే అంటాడు. నువ్వు పిచ్చోరువే, నువ్వు మా ఇజ్జత్ తీసిన పుట్టిన నువ్వు గలీజు మూడగొడుకు, నువ్వు నీకు రీతి లేదు ఇవ్వలేదు నీకు.
అవునా?
అవును
అట్లా చూసినావా? నీ కళ్ళ ముందు గలీజోడు అన్నది ఎందుకు ఉండదు దాంతో?
గలీజోడు అంటే ఎందుకంటుంది? నువ్వు ఇట్లాంటి తప్పులు చేస్తున్నావు కూడా ఇన్ని రోజులు అన్నదా? ఎన్ని రోజులు ఎప్పుడన్నా అన్నదా?
అయ్యే కాదు నాన్న, ఇది నాకు వద్దు, నాకు నచ్చుతలేదు ఇది.
కాదు, ఎన్నడన్నా అన్నదా ఒక మాట?
ఏమంటే
నువ్వు రాకపోతే వేళకు అన్నం కూడా తింటలేదు, వచ్చేదాకా పాపం ఉపాసం ఉంటుంది. తిని బిడ్డ అంటే మా ఆయన వచ్చిన కనుక మామయ్య మీరైతే తినండి,
నువ్వు పోతావో నీ ఇంట్లో నుంచి పోమంటావా?
అయిపో, నేను పోను పోను.
నువ్వు దాన్ని ఎడి చేసి ఇంట్లో నుంచి పంపి, నేను పోతా మరి చెప్తున్నా, రానే రాను.
నేను పంపా, నా కూడా నేను దాదుకుంటా. ఆ పో పో, నా కూడా నువ్వు ఎటు పోతావు? పోయి పోయి తిరిగి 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 ఎన్ని ఏళ్ళకి ఏడు నుంచి ఏడికి వచ్చి నీ బిడ్డ కాళ్ళ కాడికి
వీడికే
మరి అట్లా తిరిగామంటే తిరిగేస్తా మరి.
వస్తావు. పో తిరిగిపో, ఏ రోజు తిరుగుతావు తిరిగిపో,
తిరుగు
ఎవరు పట్టుకున్నట్టు వాళ్ళు పట్టుకుని తిరిగి వస్తా, ఓకేనా?
తిరుగుపో, పో ఎటు పోతావు పో. ఆ నూనె వింటుండే కొంచెం
ఇగో ఇది ఇంట్లో నుంచి ఇల్లు కొడతారా ఇల్లు కొట్టారా?
వెళ్ళగొట్టాం మా కోడలు గొర్ర గొర్ర కొంగపోయి కట్టి కట్టి సీపిరి సీపిరి పట్టి కొడుతుంది అమ్మ.
నీ నేనే గుంజి గొర్ర గొర్ర గుంజు బయట వేసేస్తా.
ఇప్పుడు అత్త ఒక నిమిషం అమ్మ లేదు అమ్మ ఉంటే ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు నువ్వు నాటకం ఆడకపోతు కానీ అమ్మ రా నాకు.
ఈ పాప నా నా పాప నాకు ఇచ్చేసి పో.
నీ పాప ఎక్కడిది?
నా పాపనే
నీ పాప పాప అయితే సాదుకో, ఓడద్దు అంటాడు, ఓడద్దు అంటాడు.
దే తీసుకో. నా పాప నాకు ఇచ్చేసి
సాదుకో, నీ పాప నువ్వు సాదుకో, సాదుకో, ఏడవద్దు, గింత కూడా ఏడవద్దు.
అమ్మో ఓ ఓ
ఆగో ఎందుకు ఏడుతుంది? ఎన్ని రోజులు పడతావు అది?
ఓ ఓ
ఒక్కనాడు కూడా గింత ఎత్తుకోలేదు, గింత పాలు ఇచ్చలేదు.
ఇగో నడు
పాపం ఇంకా పోనీ అని ఏదో మర్యాద ఇంకా అంటే వెళ్ళిపో వెళ్ళిపో
తీసుకో, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, లేవు పడుకో. పోతావా పోవా?
పోను.
మరి నేను పోతా, నేను చెప్తున్నా బరాబర్ చెప్తున్నా, నేను పోతా పోతా నేను.
పో వెళ్ళిపో వెళ్ళిపో.
ఇది మాత్రం ఇంటుండద్దు, ఇంట్లో నేను పోతా.
ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఉంటుంది.
ఎందుకుంటుంది ఇంట్లో నేను పోతా అంటున్నాగా.
అమ్మ అత్తదా ఒక రోజు నీ పని చెప్తుంది. అత్త మీ అమ్మ వచ్చినాక నీ సంగతి చెప్తా. ఇంకా నేనైతే ఇంకా ఏ డెబ్బై రూపాయలు అయితే మంచిగా చెప్తున్నా.
నువ్వు
నేను కోపం అయితే పంచోని కాను, కట్టే ఇరుగుతుంది మీద, పంచోని కాను, కట్టే ఇరుగుతుంది మీద. ఓ
పోయే పో,
నువ్వు వెళ్ళిపో, ఆమె వెళ్ళిపో వెళ్ళిపోతుంది. నువ్వు ఇంట్లోకో అమ్మ, నువ్వు ఇంట్లోకో, నువ్వు ఇంట్లోకో. అరే చేస్తాడు సేన్
ఇంట్లో కొమ్మంటే పోతావా?
పోక నేనా ఆమె ఇల్లే ఉంది.
పో పో, నాకు అద్దన్నప్పుడు అద్దు పో.
పోను నేను. నేను పోను.
ఆమె ఏడిపోయక అనవసరంగా.
ఏడుతుందా?
ఆ ఏడుతుంది, ఏడకపోతే నువ్వు పోపో అంటే ఊకా చూడు, నా కోపం గట్టి తెప్పిస్తే మంచిగా ఉండదు. లేచిందంటే నీ ఈ బలుగుతా చెప్తున్నా, లేచిందంటే నీ ఈ బలుగుతా చెప్తున్నా నేను. ఓ గూడాల మంచి పేరున్నది, వెయితుంది నాకు. నీ కోడల్ని వెళ్ళగొట్టినావు, నీ కొడుకే యావల పువ్వులు అనే కొడుకు. ఆ నువ్వు ఏం పని చేస్తావు? దేంగా నాయి జిద్దిస్తారు చెప్తున్నా. మంచిగా భార్య నట్టుకొని సెలవు మంచిగా బతుకు, నట్టుకొని సెలవు మంచిగా బతుకు. తప్పు చెప్తే నాకు చెప్పు.
దేపడానికి రా, నడు పో పో.
ఏ నువ్వు నాటకం దేగకు, దాన్ని ముట్టకు, బెడ
అద్దంటున్నా నాకు, పో నడు.
నేను పోను.
కొట్టకు.